వాలుగు చేపండి. ఇది చెరువు చేప, ఇప్పుడే చెరువులో పడ్డదే, పట్టుకొచ్చారు. ఇది పులుసు అయితే పెట్టుకుందాం. బతికుంది చేప. హాయ్ అండి, నేనైతే మీకు వాలుగు చేప చూపించాను కదండి. శుభ్రంగా అయితే చేసేసుకున్నాను. ఆ చేప పులుసు ఎలా పెట్టుకోవాలో మీకు చూపిస్తానండి. ఈ వాలుగు చేప పులుసు డిఫరెంట్గా పెట్టాలి, నేను డిఫరెంట్గా పెట్టి చూపిస్తానండి. వాలుగు చేప అయితే ముక్కలు కోసేసుకుందాం, చూద్దామండి. వాలుగు చేప ఇదిగోండి, ముక్కలు అయితే కోసేసుకున్నాను. ఇది కొండానికి వండుకోవడానికి చాలామంది ఇబ్బంది పడతారండి. ఎందుకంటే కాళ్ళు నొప్పి, నడుము నొప్పి వస్తుందని అందరికీ భయం. దీనికి ఒక నరం ఉంటుందండి. ఈ నరం అయితే తీసేసుకోవాలి మనకి. ఇదిగోనండి, ఇదిగో నరం, ఇదిగోనండి, ఎలా వచ్చి చూసారా? ఇదిగో ఈ నరం అయితే తీసేసుకోవాలండి. ఇది చేప చెరువులోంచి పట్టిన తర్వాత చాలాసేపు ఇది బతికే ఉంటుందండి. బేగా పాపం ప్రాణం పోద్ది చేపకే. ఇదిగో నరాలు ఎలా చెప్తాను చూసారా? ఇగో చిన్న చిన్న నరాలు అలా ఉంటాయి. ఇది బాగా వాలుగు చేపల పులుసు డిఫరెంట్గా అయితే పెట్టబోతున్నానండి. అందులో మామిడికాయ అయితే నేను మామిడికాయ అయితే వేయబోతున్నానండి. మీరు ఎలా వండుతానో వీడియో అయితే క్లిక్ చేయకుండా చూడండి. 4 లామొగ్గలు, 2 యాలకులు, చిన్న దాల్చిన చెక్క, 2 చెంచాల ధనియాలు, 1 చెంచా జీలకర్ర. ఇది దోరగా వేగించుకుందామండి, వేపుకుందాం. వేగిపోయినండి. మిక్సీ కింద తీసేసుకుందాం మనం, మిక్సీ పట్టుకుందాం. ఆవాలు అర చెంచా ఆవాలు చిట్టపట్లాడుతున్నాయండి. మనకు అర చెంచా ఏమో జీలకర్ర పొడి, జీలకర్ర, ఎండుమిరగాయలు. ఇవి వేగిన తర్వాత మనం అయితే ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకుందామండి.
కరివేపాకు అండి. కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఉల్లిపాయలు బాగా ఏగుదాం, ఏగుతాయన్నమాట బాగా. ఉల్లిపాయలు అయితే ఏగినాయండి. మనం అల్లం వెల్లుల్లి ముద్ద పేస్టు పచ్చి వాసన పోయేదాకా వేపుకుందాం. ఇప్పుడు టమాటాలు వేగించుకుందాం, వేపుకుందామండి బాగా. ఉల్లిపాయలని కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకున్నాం అనుకోండి, వాటర్ అంతా బేగా బయటకు వచ్చేసి ఉల్లిపాయ అయితే బేగా ఏగిపోద్ది అన్నమాట అండి. అది మనం కోసుకున్న ముక్కలు లోంచి వాటర్ అంతా వచ్చేసి బేగా ఏగిపోతాయి. ఇదిగోనండి వేపుకున్న మసాలా పొడి అయితే చేసేసుకున్నాను చూడండి. అదిగోనండి సూపర్ స్మెల్ వచ్చేస్తుంది మసాలా. మనకైతే టమాటా బాగా ఏగిపోయిందండి. ఇదిగోనండి ఓ చెంచా పసుపు, ఉప్పు అండి, కారం, ఇది కొబ్బరి పొడి కూడా యాడ్ చేస్తున్నానండి. అది కొబ్బరి పొడి. ఇప్పుడు పులుసు అయితే వదులుకుందామండి, ఎగిపోయింది కదా. మామిడికాయ ముక్కలు అయితే వేస్తున్నానండి. పులుసు చూసారా కలర్ఫుల్గా ఎలా కనపడుతుందో. ఇది కాశ్మీర్ కారం అండి. ఒక్క ఉడుకు ఉడకనిచ్చి మనం చేపలు అయితే యాడ్ చేసుకుందామండి. ఇప్పుడైతే చేపలు అయితే వదులుకుందామండి మనం.
మామిడికాయ పులుపు వేసుకున్నాం కదా మనం, టమాటా వేసుకున్నాం కదా, రెండు పులిపే కదండి. చింతపండు అయితే చిన్న నిమ్మకాయ సైజు అయితే నేను వేసుకున్నాను. పెద్దగా ఊరికే వేసుకోలేదు చింతపండు, అన్ని పులుపు ఎక్కువైపోద్ది కదండి, అందుకని కొద్దిగానే వేసుకున్నాను. ఇప్పుడు మనం అది తిప్పుకుందాం ఇలాగ. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందామండి. ఒక్క 5 నిమిషాలు హై ఫ్లేమ్లోని, తర్వాత మీడియం సైజులో పెట్టుకుందామండి మంట. ఇదిగోనండి పులుసు చక్కగా ఉడుకుతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసి వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరైతే చూస్తున్నారండి వీడియోలు, లైక్లు అయితే మర్చిపోతున్నారు. ప్లీజ్ లైక్లు చేయండి. లైక్లు చేస్తే ఇంకొక నలుగురికి షేర్ అవుతుంది కదండి వీడియో. ఇంకొక నలుగురు చూస్తారు, మీరు చూసినట్టు ఇంకో నలుగురు చూస్తారు. ప్లీజ్ లైక్ చేయకుండా మానకండి, లైక్లు మాత్రం కొట్టండి. మనం చేసుకున్న పులుసు మసాలా అయితే మనం యాడ్ చేసుకుంటున్నామండి. పక్షులకండి వాటర్ అయితే దొరకదండి పాపం, గుంటల్లోని చెరువుల్లోని అయితే వాటర్ అయితే ఆరిపోద్దండి. ఇప్పుడు మనం ఇల్లు కట్టుకుంటున్నాం, ప్రహారీలు ఉంటున్నాయి కదా, ఆ ప్రహారీల మీద అయితే కొద్దిగా గిన్నెతోటి వాటర్ అయితే ఇవ్వండి. అట్లా మనం అయితే సేవ్ చేసిన వాళ్ళు అవుతామండి. పాపం గుంటల్లోని చెరువుల్లోని నీళ్ళు ఎండిపోతాయి కదా పాపం, మూగజీవులు కదా. ప్లీజ్ అండి, కొంత వాటర్ అయితే పెట్టండి. మనం ఒక్క దెబ్బ అయితే తగిలించుకుందామండి. కూర అయితే రెడీ అయిపోయింది, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. 10 నిమిషాలు ఇలా ఉంచేసుకున్నామంటే నూనె అయితే ఆయిల్ అయితే పైకి వచ్చేస్తుంది. అప్పుడైతే మనం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందామండి. కొద్దిగా కొత్తిమీర అయితే చల్లుకుందామండి.
వాలుగు చేపల పులుసు రెడీ అండి. మనమైతే గిన్నెలో తీసేసుకుందాం. బౌల్లోకి అయితే తీసేసుకున్నామండి. వాలుగు చేపల పులుసు రెడీ అండి. ఇప్పుడైతే మనం ఇది చల్లారిన తర్వాత భోజనం చేస్తే అదే 4 గంటలు ఒక 6 గంటలు పోతే ఈ చేప ముక్క పులుపు అయితే బాగా పీల్చుకుంటుందండి. అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది కర్రీ. అప్పుడు చేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ వేళ వండుకున్న పులుసు ఆ మన్నాడు పొద్దుట వేసుకుని మనం తిన్న అన్నంలో వేసి తిన్నా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పులుసు మనం ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. సూపర్ అండి. ఉప్పు, కారం, మసాలా అన్నీ సరిపోయినాయి. సూపర్గా ఉంది పులుసు. ఇదైతే ముళ్ళు ఉండవండి చేపకే. ఇదిగోనండి, ముళ్ళు అయితే ఉండవు. చాలా బాగుందండి, సూపర్గా ఉంది. బాయ్ అండి, ఉంటాం.